Pahalgam ఉగ్రదాడితో భారత్ Pakistan మధ్య అయితే ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పటికే భారత్ అయితే కీలక నిర్ణయాలు తీసుకుంది. సింధు నది ఒప్పందం కూడా నిలిపివేసింది. అంతేకాకుండా కొన్ని వాణిజ్యపరమైన అలాగే దౌత్యపరమైన నిర్ణయాలు కూడా తీసుకుంది. ఇండియాలో ఉన్న పాకిస్తానీలు వెంటనే దేశం విడిచి వెళ్ళాలని చెప్పేసి కూడా ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేసింది. తాజాగా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అయితే పీఎం నరేంద్ర మోడీని అయితే కలిశారు. అలాగే ఈ భేటీలో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోబల్ కూడా పాల్గొన్నారు. అసలు యుద్ధం చేయాలా వద్దా, యుద్ధం ఎప్పటి నుంచి చేయాలని చెప్పేసి కూడా వీరి మధ్య చర్చ జరిగినట్లయితే ప్రచారం జరుగుతుంది. అయితే యుద్ధంపై చర్చించినప్పటికీ కూడా కాశ్మీర్లో ఏం జరుగుతుంది, ఉగ్రదాడి తర్వాత అక్కడ ఉగ్రవాదుల ఏరివేత ఎక్కడి వరకు వచ్చిందని చెప్పేసి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాజ్నాథ్ సింగ్ అడిగినట్లయితే తెలిసింది. రాజ్నాథ్ సింగ్ మనం చూసుకోవచ్చు, నిన్న ఆర్మీ చీఫ్తో కూడా భేటీ అయ్యారు. ఆర్మీ చీఫ్ కూడా Jammu Kashmir లో ఏం జరుగుతుంది, సైన్యం ఏ ఆపరేషన్ చేస్తుంది, అక్కడ ఉగ్రవాదుల ఏరివేత ఎక్కడి వరకు వచ్చిందని చెప్పేసి కూడా నిన్న ఆర్మీ చీఫ్ అయితే రాజ్నాథ్ సింగ్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇదే విషయాన్ని ఈరోజు రాజ్నాథ్ సింగ్ అయితే మోడీని కలిసి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే మరోపక్క భారత్ యుద్ధానికి సిద్ధమవుతుందని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అయితే యుద్ధం అనేది మామూలు విషయం కాదు. యుద్ధం చేయడం అంటే కొన్ని అన్ని పరిస్థితులను కూడా ఎదుర్కోవాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. ఎందుకంటే మనం యుద్ధం చేసినట్లయితే మన మీద అనేక దేశాలు కూడా రెస్ట్రిక్షన్స్ అయితే విధిస్తాయి. ఎందుకంటే యుద్ధం వచ్చిన తర్వాత మనకు కొన్ని దేశాలు ఎక్స్పోర్ట్స్ నిలిపివేయవచ్చు, అలాగే కొన్ని ఆంక్షలు కూడా విధించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో భారత్ యుద్ధానికి దిగుతుందని చెప్పేసి కూడా చాలామంది అయితే చర్చించుకుంటున్నారు. అయితే యుద్ధం చేసే బదులు Pakistan అష్టదిగ్బంధనం చేసి, అంటే ఆ సింధు నది జలాలను ఆపివేయడం కావచ్చు, అలాగే Pakistan ఒక దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేసినట్లయితే భారత్ విజయం సాధించే అవకాశం ఉంది. కానీ యుద్ధం చేసినట్లయితే భారత్ స్ట్రగుల్ను ఎదుర్కొనే అవకాశం అవుతుంది. ఎందుకంటే ప్రస్తుతం భారత్ అయితే వేగంగా అభివృద్ధి అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉంది. ఈ నేపథ్యంలోనే ఒకవేళ యుద్ధాన్ని చేసినట్లయితే భారత్ వృద్ధి రేటు ఆగిపోతుంది. కాబట్టి ఆ Pakistan అంతర్జాతీయ దేశాల ముందు దోషిగా నిలబెట్టడం ద్వారానే భారత్ విజయం సాధించే అవకాశం ఉందని చెప్పేసి విశ్లేషకులు భావిస్తున్నారు.
Subscribe to One India and never miss an update.